అమ్మా సోలపూరి లేటి ఓ రాజులారా why Rama Rama.
రామ రామ
సోలపూరి లేటి ఓ ఎన్నలారా why Rama Rama.
సోలపూరేలని ఓ రామ రామ.
నాయవరి కోని అన్నలేరా రాజులేరా.
నాయకులేని అన్నలు లేరా రాజులు లేరా.
నాయవరి కోని ఓ రాజులారా ఓ ఎన్నలారా.
నాయకులేని ఓయమ్మలారా ఓయన్నలారా.
ఇంటి బిడ్డల కమ్మ పాలిసేయామా పాలిసేయామా.
తల్లి పిల్లలు వాళ్ళు చేయవా వాళ్ళు చేయవా.
కొమ్మలే సన్నాన రేగ పళ్ళావి రేగ పళ్ళావా. కొమ్మలే సన్నాన కోర పళ్ళావా కోర పళ్ళావా. ఆ సందుడే బతుకమ్మ పిందుడే పాలే why Rama Rama.
సందడి బతుకమ్మ బెందడి బాల రామ రామ.
ఆరెండమ్మ బంగారావునమ్మీనా గోనమ్మీనా.
గోవరమేనా
ఎంత చక్కనిగా మీరలోన లేదా ఈ కురలేదా.
ఎంత చక్కగా లేదా
గోవిందా.
గోవిందా.
ఓ అన్నలారా, మా ఆవిడ ఎవరైనా కొంటారా అండి?
ఓయ్ ఏటి చెల్లమ్మ, నువ్వు ఆవును దూడ అమ్ముతున్నావా?
అవునండి.
అమ్మ చెల్లమ్మ, నీ చుట్టూ ఎంతమంది ఉన్నారు?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు కదమ్మా. ఎదరా పక్కన వెనకాల బోలు మంది ఉన్నారు. అమ్మా చెల్లమ్మ, వాళ్ళు ఎవరైనా కొంటారేమో ఒక్కసారి దరికెళ్ళాడుగమ్మా.
అలా వెళ్ళాను, వాళ్ళు ఎవరు చెప్పలేదు.
ఏం చెప్పలేదు?
అదే ఆవును కొంటారో లేదని.
అగో చూడు వండగర గిరగ.
ఏంటి అండి మీరు కొంటారండి? కొందారా? ఇప్పుడు లోనికి రండి, రేటు చెప్తాను.
అది ఎడి చెల్లమ్మ, పందిట్లో ఏడు చెప్పవా?
గోయి చెప్పను. గోయిందా
గోవిందా
త్వరగా తల్లి గోయిందా.
గోవిందే.
అమ్మ ఆడపిల్లనమ్మ నేను గొల్ల పిల్లనాని, ఈ ఊరి దగ్గరలో రన్నావునమ్ముతానా.
ఆడపిల్లనమ్మ తల్లి గొల్ల పిల్లనాని ఎవరు బిడ్డలో తల్లి అవునమ్మ దానం.
నాయవని కోని రన్నా రాజులే లేరాయే.
లేడే తల్లి రాజుల లేరమ్మా.
నాయవని కోని రన్నా ఓ ఎక్కలారమ్మా.
నాయలేడే తల్లి వయగలరమ్మా.
పళ్ళావమ్మ నాయవని కొంటారా? రన్నా గోనే కొంటారా?
ఆడపిల్లనమ్మ తల్లి గొల్ల పిల్లనాని ఎవరు బిడ్డలో తల్లి అవునమ్ముతానా.
సన్నానా తల్లి కోర పడావులమ్మా.
కమ్మల తల్లారే తల్లి కమర పిల్లవమ్మ.
తను బిడ్డల కమ్మ తల్లి పాలిచావులమ్మా.
తల్లి తల్లి బలిజయవమ్మ.
ఈత గుంటే పాల పిల్లల తలమమ్మ నాయవని కొంటారా? అమ్మ గోవునే కొంటారా?
ఆడపిల్ల గొమ్మ తల్లి గొల్ల పిల్ల నాని ఎవరంటానా తల్లి అవనమ్ముతానా.
ఓ అన్నలారా, మా ఆవును ఎవరైనా కొంటారా అండి?
ఓయ్ అమ్మ చెల్లెమ్మ, ఇంకా వెనకాల నిలబడి నిలబడి చూస్తున్నా, వాళ్ళు ఏమైనా కొంటారు ఒకసారి దొరికిల్లమ్మా.
ఏంటి బాబు, మా ఆవును ఎవరైనా కొంటారా అండి? ఎవరు కొనుక్కోరా? ఏంటి బాబు, మీరు ఎవరైనా కొంటారా?
ఎవరు కొంటారంట?
ఎవరొకరు కొనుక్కోండి.
అమ్మ చెల్లెమ్మ,
అదేంటి బాబు అలా చూస్తాడు ఆయన?
అమ్మ చెల్లెమ్మ, అది కాదు కానీ వాళ్ళ గొడవ ఎలా ఉన్నా కానీ వాసుకుడు ఈ మధ్య చాలా ఖాళీగా ఉంటున్నాడు బాబు కుర్రోడు.
కానీ అగో వెనకాల ఎవరైనా కొనుక్కుంటారేమో
అడిగి అమ్మ అవలనే
అడిగాను.
అర్జున్ గారు కొనుక్కుంటారేమో.
అమ్మ చెల్లెమ్మ,
బాబు వాసన్నయ్య, వాసన్నయ్య,
అమ్మ చెల్లెమ్మ, ఇది ఎవరిగా చేస్తున్నావు అన్నయ్య అమ్మ అన్ని అంటే నోటండి మాట్లాడదాడికి బావని పిల్లలే.
మరి ఏమనుకున్నా? మరి ఏమనాలి బాబు? బాబు వాసు బాబు, మా ఆవిడ కొట్టావా?
బాబా అమ్మ చెల్లెమ్మ, ఆడిద్దరు పిల్లల తండ్రి అన్ని బాబులా కనపడుతున్నాడా?
లేకపోతే ఎంత చెప్పు నువ్వు అందరికీ. మా ఆవిడ కొట్టావా?
ఆయ్ ఆవు పోలే
ఏంటండి అంటారు బావగారు? మా ఆవిడ కొట్టారండి.
ఇది మీ బావగారా? అమ్మ చెల్లెమ్మ, ఎక్కడికి వెళ్ళినా బావగారులు మాత్రం తప్పలేదు మాకు.
పోనా కాదు, ఆవిడ అమ్ముకోవడం కావాలి
ఆ బావగారు ఎవరో కేకేస్తున్నారు చూడు, కొంటారా అని చెప్పని.
బాబా. భయం బాబా, చీకటి ఉంది అక్కడ.
కొడుకు రమ్మంటావా?
గోవింద
గోవిందా.
రాజులన్నయ్యా, రాజులన్నయ్యా, సోలాపూరి రాజులన్నయ్యా,
రాజులయ్యా రాజులయ్యా
రాజులన్నయ్యా, రాజులన్నయ్యా, మాయావుని కొంటారా రాజులన్నయ్యా?
రాజులయ్యా రాజులయ్యా రాజులయ్యా.
రాజులన్నయ్యా, రాజులన్నయ్యా, కొంటావండి రాజులన్నయ్యా.